Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 29 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క నిత్య కృప, ఆయన సన్నిధి, సమాధానము సదాకాలము మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో ఎదగడానికి ప్రభువు మనకిచ్చిన సహవాసం ఎంతో శ్రేష్టమైనది. సహవాసానికి దూరమై సహవాసాన్ని పోగొట్టుకున్నవారు ఆత్మీయతలో ఒంటరిగా ఎదగలేరు, బలహీనులైపోతారు. అందుకే నిత్యము కూడా ప్రభువుతో సహవాసం, సంఘముతో సహవాసం కలిగి ఉండడం మనకు ఆశీర్వాదకరం. మీ ఆత్మీయ జీవితాలు ఎలాగున్నాయి? ఫలభరితముగా ఉన్నాయా? లేక ఇశ్రాయేలీల వలె పడి లేస్తూ పడి లేస్తూ ఉన్నాయా? అనేక మంది ఎంత వాక్యము విన్నా నిలబడలేక బలహీనులవుతున్నారు. ఎంతోమంది చక్కని ప్రార్థనలో ఎదుగుతూ కూడా బలహీనులవుతున్నారు. దేవుని బిడ్డలుగా కడవరి దినములలో అపవాది మనలను బలహీనపరచి ప్రభువులో ఎదగనీయకుండా ఆయనకు దూరము చేయడమే వాడి పని. అందుకే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనములో, తుదకు ప్రభువు మహాశక్తిని బట్టి మీరు బలవంతులయుండుడి అని పౌలు సంఘాన్ని కోరుతున్నాడు. అట్టి బలవంతులుగా మనము నిలిచి ప్రభువులో ఎదుగుతూ చక్కని ఫలములు ఫలించే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, నేడు వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా ధ్యానము చేద్దాం. కీర్తనా గ్రంథము 45వ కీర్తన 2వ చరణం. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన.
సర్వకృపానిధివైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయా సంకల్పము చొప్పున ప్రతిదినం మాతో మీరు మాట్లాడుతూ మమ్ములను బలపరుస్తూ నీ రాకడకు నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినము వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కనికరమును అనుగ్రహించి వారిని బలపరచండి. కుటుంబాలకు క్షేమాభివృద్ధిని, ఆత్మీయతకు కృపను దయచేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినమున 45వ కీర్తనను ప్రారంభించుకున్నాం. దీనిలో వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినమున 2వ వచనములో మూడు శ్రేష్టమైనటువంటి భాగాలు ఉన్నాయి. మొదటిది, ఆయన నరుల కంటే అతి సుందరుడైన వాడని. రెండవది, ఆయన పెదవుల మీద దయారసం పోయబడి ఉందని. మూడవది, దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి ప్రభువుని నిత్యము ఆశీర్వదించును అని. ఒక్కొక్క లైన్ని మనము నెమ్మదిగా ధ్యానము చేద్దాం. నరుల కంటే నీవు సుందరుడవై ఉన్నావు అని తన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి అందాన్ని గూర్చి కోరాహు కుమారులు ప్రభువుని వర్ణిస్తున్నారు. నిజమే, మనము ఆరాధిస్తున్న ప్రభువు ఎంతో సుందరుడు, ఎంతో శ్రేష్ఠుడు. ఆయన 10,000 మంది పురుషులలో నిలబడిన ఇట్టే ఆయనను గుర్తుపట్టగలం. అంత శ్రేష్ఠుడు యేసు ప్రభువారు. పరమగీతాల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నప్పుడు కన్యకలందరూ కలిసి షూలమ్మితిని అడిగారు, వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఆ ప్రియుని కొరకు నీవు రోడ్డు మీదకొచ్చావు, గాయాలు పొందావు, మూర్ఛిల్లి పడిపోయావు. ఇంతగా ఆ ప్రియుని ఇష్టపడ్డానికి మాకున్న ప్రియులలో కన్నా అతనుకున్న ప్రత్యేకత ఏమిటి అని అడిగితే, పరమగీతాల గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనములో షూలమ్మితి అన్న శ్రేష్టమైన మాట, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో నేను ఆయనను గుర్తించగలను, ఆయన మనోహరుడు అని ప్రిలారా సాక్ష్యమిచ్చింది.
నిజమే, ఆయన ఎలాంటి సుందరుడు అంటే ధవళవర్ణుడు. ధవళము అనగా తెలుపు, పరిశుద్ధత. ఆయన కన్నా పరిశుద్ధత కలిగిన వాడు సర్వభూప్రపంచములోనే గాని లేక పరలోకమందు గాని మరొకరు లేరు. ఆయన పరిశుద్ధుడు గనుకనే దూతలు నిత్యము కూడా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని రాత్రింబవళ్ళు మానక ఆరాధన చేస్తున్నాయి. ఆయన నిత్య పరిశుద్ధుడు, ధవళవర్ణుడు. ఆయనలో ఎక్కడా కూడా చిన్న మచ్చగాని, డాగుగాని, కళంకము గాని లేదు. ఆయన అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా శ్రేష్టమైనటువంటి పరిశుద్ధత కలిగిన వాడు ఆయన. మన జీవితాలలో అయితే కొన్ని పర్యాయాలు పైకి పరిశుద్ధతగా కనబడిన అంతరంగమందు ఎంతో కల్మషముంటుంది. ఒక పర్యాయము మద్రాసు పట్నములో స్త్రీలకు అందాల పోటీలు పెట్టారు. ఈ అందాల పోటీలలో అనేక మంది స్త్రీలు పాలు పొందారు. ఒక స్త్రీ వాటిలో మొదటి స్థానములో గుర్తింపబడింది. అందరూ కూడా ఆమెను చూసి చాలా ఆశ్చర్యపడ్డారు, సంతోషించారు. ఎందుకంటే ఆమె చాలా అందముగా ఉంది, చాలా అందముగా కనబడుతుంది. అయితే ఆమెకు అందగత్తెగా గుర్తించి టైటిల్ ఇవ్వడానికి ముందు ఈమెకు ఏమైనా అసలు బలహీనతలున్నాయా, జబ్బేమైనా ఉందా, ఆరోగ్యకరముగానే ఉందా అని వైద్యుల చేత పరిశీలించి అప్పుడు ఆ టైటిల్ని ఇస్తారు. వైద్యుల్ని పిలిపించారు. ఆమెను పరిశీలన చేస్తే వైద్యులందరూ కూడా ఆశ్చర్యపోయారు. కారణమేంటో తెలుసా? పైన ఎక్కడ మచ్చగాని, డాగుగాని, కళంకము గాని లేని ఆ సుందరవతికి లోపల అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు క్యాన్సర్ ఉంది. అందును బట్టి ఆమెకిచ్చే ఆ టైటిల్ని క్యాన్సిల్ చేశారు. ప్రియులారా, మనుషులు ఒకవేళ పైకి చాలా సౌందర్యముగా కనబడవచ్చు, కానీ అంతరంగమందు ఆ సౌందర్యముందో లేదో గ్రహించాలి. మనము ఆరాధిస్తున్న ప్రభువు పైకి మాత్రమే కాదు, అంతరంగమందు కూడా అదే పరిశుద్ధత కలిగినవాడు. ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు అని షోలమ్మితి ప్రభువుని గూర్చి సాక్ష్యమిచ్చింది. ధవళవర్ణుడు రత్నవర్ణుడు అనగా ఎర్రనివాడు అని అర్థం. పరిశుద్ధుడైన ప్రభువు ఎర్రనివాడుగా ఎలా మారాడు? తెల్లనివాడు ఎర్రనివాడుగా ఎలా మారాడు అంటే, మానవాళి పాపమంతా కూడా తన పైన వేసుకొని అందరి శాపాన్ని ఆయన భరించి ఆ పాపము కొరకై సిలువలో తన రక్తాన్ని చిందించాడు గనుక తెల్లనివాడు ఎర్రనివాడుగా మారాడు. అంతేకాదు, ఎరుపు రంగు పాపమునకు సాదృశ్యం. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం ఇలాగు చెలవిస్తుంది: రండి, మన వివాదము తీర్చుకొందుము, మీ పాపములు ఎర్ర రక్తము వలె ఎర్రనివైనను అవి తెలుపు చేయబడినని, కెంపు వలె ఎర్రనివైనను అవి తెల్లగా మార్చబడునని ప్రభువు పిలిచాడు. అనగా పాపము ఎరుపు రంగు గనుక ప్రభువు పైన సర్వమానవాళి పాపం మోపబడినప్పుడు పరిశుద్ధుడైన దేవుడు ఒక్కసారి ఎరుపు రంగుగా మారాడు, అనగా పాపిగా మార్చబడ్డాడు. సోదరుడా, సోదరి, సుందరుడైన ఆ ప్రభువు నీ కొరకై శాపగ్రస్తుడుగా నీ శాపాన్ని అనుభవించాడు. ఆయన కన్నా అందము కలిగిన వారు ఎవరూ లేరు. దేవుని పిల్లలు అందుకే అందాన్ని బట్టి మోసపోవద్దు, మురిసిపోవద్దు. వాక్యం బోధిస్తుంది, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థము అంటాడు సొలొమోను తన యొక్క గ్రంథమందు. దేవుని పిల్లలుగా ఈరోజు మనం ఆరాధిస్తున్న ప్రభువు మన కొరకు తన సౌందర్యాన్ని చంపుకొని, తన సౌందర్యాన్ని విడిచిపెట్టి పాపిగా, శాపగ్రస్తుడుగా, రక్తపు ముద్దగా సిలువలో వ్రేలాడాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయములో వ్రాయబడిన మాట, ఆయన సొగసైనను స్వరూపమైనను లేనివానిగా ఉండెను, జనులు ఆయనను చూడనొల్లని వానిగా మారెను అంటాడు. ప్రభు యొక్క రూపాన్ని సిలువలో చూడలేక ప్రజలు తల్లడిల్లిపోయారు. సుందరుడైన ఆ ప్రభువు మన అందరి కొరకై శాపగ్రస్తుడుగా రక్తపు ముద్దై శిరస్సు నుండి కారుతున్న ఆ రక్తముతో తనువెల్లా తడిసిపోయి జనులు చూడనొల్లని వానిగాను సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా మారిపోయాడు. సోదరుడా, సోదరి, మనం ఆరాధిస్తున్న ప్రభు మన కొరకు చేసిన త్యాగం వర్ణించలేనిది. మన కొరకు ఆయన చేసిన బలియాగం ఎన్నడూ మరిచిపోరానిది. అట్టి కృపతో మనము సాగిపోవడానికై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడవైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ దయా సంకల్పము చొప్పున ఈ దినమున నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. విన్న వాక్యమును బట్టి బిడ్డలను దీవించండి. వారి కుటుంబాలు ఆశీర్వాదకరముగా మారునట్లుగా సహాయము దయచేసి మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.